Hi friends, welcome back my channel Mee telugu abbai. Friends, ఈ రోజు మనకైతే అమెరికా నుంచి saideep అన్న మనకు ఒక పార్సల్ పంపించడం జరిగింది. అది ఎందుకు పంపించారంటే, రీసెంట్గా మనం ఒక ట్రైబల్ విలేజ్ గురించి ఒక వీడియో తీయడం జరిగింది కదా. అక్కడ స్కూల్ పిల్లల పరిస్థితి చూసిన తర్వాత అన్నకి చాలా బాధ అనిపించింది. మరి మన కేటీఆర్ గారి పుట్టినరోజు సందర్భంగా గిఫ్ట్ ఏ స్మైల్ అనే కాన్సెప్ట్తో పిల్లల ముఖంలో ఆనందం చూడాలని saideep అన్న అయితే వాళ్ళ కోసం బ్యాగ్స్, టాయ్స్తో పాటు చాక్లెట్స్తో పాటు ఆ ఆ స్కూల్లో ఉన్న పిల్లలందరికైతే అన్నదాన కార్యక్రమం అయితే అన్న అయితే చేయడానికైతే ముందుకొచ్చాడు. మరి అమెరికాలో ఉన్న saideep అన్న మన వీడియో చూసి స్పందించి ఈ బాధ్యత మనకు అప్పచెప్పినందుకైతే నేనైతే చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నా. మరి మనతో పాటు మన మహేష్, హరిలాల్, సంజు సంజు మీకు కాన్ రాకపోవచ్చు కానీ వీడియో తీస్తున్నాడు. మరి వీళ్ళైతే మనతో పాటు కొంచెం ముందుకు నడిపిస్తున్నారు. మరి ఓకే ఫ్రెండ్స్, మరి ఈరోజు మనమైతే పిల్లల ముఖంలో అయితే మనమైతే ఆనందం చూడబోతున్నాం. ఇది మన కళ కాదు, అమెరికాలో ఉన్న saideep అన్న కళ. అంతకన్నా ముందు ఏంటంటే మరి ఈ వంటలు మొత్తం ప్రిపేర్ చేసింది ఈ మా అమ్మమ్మ గారు. మీకు ఎలా అనిపించింది?
మంచిగా సంతోషం అనిపించింది.
సంతోషం అనిపించిందా?
ఆ.
ఉమ్. మరి పిల్లల ముఖంలో ఆనందం చూడాలని ఏమో కూడా ఆశిస్తుంది. మరి ఈ రోజు మనమైతే పిల్లల ముఖంలో ఆనందం చూద్దాం. ఈ గిఫ్ట్స్, ఈ బ్యాగ్స్ ఇచ్చి వాళ్ళ ముఖంలో అయితే మనమైతే ఆనందం నింపేద్దాం. ఫ్రెండ్స్, మరి మనమైతే ఇప్పుడైతే ఆ ట్రైబల్ ఉండే విలేజ్కి వెళ్తున్నాం. మరి రోడ్లు కూడా అక్కడ బాగలేవు, ఎందుకంటే వర్షం కూడా బీభత్సం కొడుతుంది. అక్కడ వెళ్ళే దారులు కూడా వాగులు వంకలతో నిండిపోయి ఉంటాయి కాబట్టి మనం వెళ్ళే దారి కూడా అంత బాగుండకపోవచ్చు. కానీ అన్న పంపించాడు కాబట్టి మనమైతే ఈరోజు సాహసం చేసి అక్కడికైతే వెళ్ళబోతున్నాం. ఓకే ఫ్రెండ్స్, మరి మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు అయితే నోటిఫికేషన్ వస్తుంది. మరి మనమైతే ఈ టాయ్స్, బ్యాగ్స్తో పాటు మనమైతే అన్నదానం అక్కడైతే చేయబోతున్నాం కాబట్టి మనం అయితే మొత్తం వంటలు మొత్తం ప్రిపేర్ అయిపోయినాయి. మరి మనమైతే అర్జెంటుగా అయితే అక్కడికి వెళ్ళిపోదాం. ఓకే ఫ్రెండ్స్, మరి అసలు చాలా రిస్క్ చేసి మేమైతే రాళ్ళచలక విలేజ్కి అయితే మేమైతే అడ్వెంచర్ చేస్తున్నాం. అసలు మామూలు బురద కాదు, దారి మాత్రం ఆసం. ఎలా ఉందిరా దారి?
అమ్మో ఏం దారి,
ఘోరంగా ఉన్నదంట. ఇంకొక వన్ కిలోమీటర్ వెళ్ళాల.
ఇంకోటా బ్రో?
ఏ వన్ కిలోమీటర్ అంతే. వెళ్దాం.
చెప్పినట్టే వాగడ్డొచ్చింది, వాగు పొంగుతుంది. మేము ఎలాగో అలాగో వాగు దాటేసినాం. అందరి పనులు అయితే పొగలు వెళ్తున్నాయి. ఫ్రెండ్స్, మేమైతే ఎన్నో ఇబ్బందులు పడుతూ ఈ ఊరికైతే వచ్చి చేరుకోవడం జరిగింది. మరి చూస్తున్నారు కదా స్కూలు, పిల్లలందరూ అయితే రావడం జరిగింది. మనమైతే ముందే ఇంటివేషన్ ఇచ్చేసినాం అందరికి. వాళ్ళైతే చాలా హ్యాపీగా ఉన్నారు.
టెక్నాలజీ.
ఆడే వచ్చేస్తాం ఆటోమేటిక్గా.
చెప్పు, నీ పేరేం పేరు? నీ పేరేం పేరు? నీ పేరేం పేరు? అంశ. మీ ఇంటి పేరేం పేరు? మీ ఇంటి పేరేం పేరు?
వాళ్ళతో కట్ చేయించాడు, దీని మీద దీన్ని వాడుకోవచ్చు, దీన్ని వాడుకోవచ్చు.
మీ ఇంటి పేరేం పేరు? మాడేనా? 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 తిన్నావా?
నువ్వు ఇక్కడ ముందురా, ముందురా,
తిన్నావా? పిల్లలు ఎప్పుడైనా పడేయకూడదు. ఏందనుకుంటారు? చదువుకునేది పలకలు.
వెనక్కి వెళ్ళు, వెనక్కి వెళ్ళు. అక్కడ కాదు, అక్కడ బ్రదర్, మీరు అక్కడ కొంచెం వెనక్కి జరగండి.
హ్యాపీ బర్త్డే కదా.
Happy
cake cake cake
happy birthday sir.
నవ్వాలి, నవ్వు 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 నవ్వు.
Birthday K T R sir.
Happy birthday sir.
పెట్టుకోరా ఇద్దరు ముగ్గురు.
Okay,
మంచిగా పాప.
క్లాప్స్ అబ్బా.
వాడికి పెట్టినా వాడికి వెనకాల
claps claps.
నువ్వు ఫోన్ ఒకటే, ఓన్లీ ఫోన్ ఒకటేనా?
ఫోన్ ఒకటే.
ఫోన్ పంపించాడు బండి ఇక్కడ.
అరే నాగేష్
మొత్తం మొత్తం చేస్తున్నది ఎవరికి లేదు.
సరిపోతుందా?
ఇవి మనం లేడీస్కి, ఆడపిల్లలకి, ఆడపిల్లలకి ఇస్తే బాగుంది.
ఊళ్ళో పడి పెట్టినా
నువ్వు అక్కడ ఉండాలి.
మీ చేతుల మీద కూడా ఇచ్చేయండి.
పర్లేదు, మీరు
ఎక్కువ అందరూ అందరూ ఇట్రండి, అందరూ ఇట్రండి.
ఏం చేయన్నా?
నీ పేరేం పేరా?
కొమరాజు,
తీసుకోరా, ఎవరు బ్యాగ్ వాళ్ళు తీసుకోండి.
భీమరాజు, కుమరాజు. నీ పేరు? నీ పేరు? బనుష.
రండి రా, బ్యాగ్ తీసుకోండి. తీసుకున్న తీసుకున్న వెనక్కి వెళ్ళండి. తీసుకున్న
ఆగారా ఆగారా.
లైన్ కొద్దిగా లైన్ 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 ఇద్దరు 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 లైన్ లైన్
ఈ బొమ్మ కూడా అంతేనా? ఇగో పూలు ఇచ్చే బొమ్మలు బీరులు వచ్చినాయి ఇవన్నీ.
ఇచ్చేద్దాం ఆగా, ఇప్పుడు కాదు. హ్యాపీనా? హ్యాపీనా నూరా? హ్యాపీనా? బొమ్మలు కూడా ఉన్నాయి, బొమ్మలు కూడా ఇస్తా.
చేద్దాం చేద్దాం.
చాలా హ్యాపీగా ఉన్నారు పిల్లలు అయితే.
Thank you sir చెప్పు భూమిక.
Thank you sir చెప్పు.
Thank you sir.
రోజు రోజు రా, రోజు స్కూల్కి వస్తావుగా?
అందరు నిలబడండి.
రోజుకి వస్తావుగా? రోజు స్కూల్కి రావాలి.
రండి అందరూ.
అంటే ఎండల
అందరు ఇటు రండి.
ఓ లేడీస్.
లేడీస్కి అమ్మాయిలకి
మిత్తుకు లేదు అమ్మాయిలకి ఇది.
అమ్మాయిలకి అమ్మాయిలకి
అమ్మాయిలకి సుజాత.
ఓన్లీ గర్ల్స్, మెన్స్కి, సారీ ఉమెన్స్.
ఏయ్ మహేష్,
ఆ పాపకి ఇచ్చిన.
తీసుకున్న వాళ్ళందరూ అటు వెళ్ళండి.
రెండు లైన్లు నిల్చోండి, రెండే లైన్. అమ్మాయిలు ఒక లైన్, అబ్బాయిలు ఒక లైన్.
అరే ఫన్
Thank you sir అని చెప్పండి. Thank you sir.
నాకు కావాలి.
Happy birthday. Hi. బాగుందా? నచ్చిందా బొమ్మ? పిల్లలు మాత్రం చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. మరి నెక్స్ట్ అయితే అన్నదానం ఉంది. అన్నదానం కంప్లీట్ చేసుకున్నా మనమైతే ఇంటికైతే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. మరి మన అన్నదాన కార్యక్రమం అయితే మొదలైంది పిల్లల కోసం. ఏమేమి ఐటమ్స్ చేసామంటే చికెను, ఇది రైస్ అన్నమాట. బట్ కలర్ ఎక్కువ అవ్వడం వల్ల బిర్యానీ అనేది కొంచెం పులిహోరలా కనబడుతుంది.
అన్నం తగ్గి
రే దుమ్మచారే బంద్ చేయండి రా దాన్ని. హ్యాపీనా? ఓకే, చూశారు కదా స్కూల్ అయితే ఇదే. మరి స్కూల్ ముందే మనమైతే అన్నదాన కార్యక్రమం మొదలుపెట్టాం. ఇదిగో ఇగో కూర్చోరా, కూర్చోరా రే, కూర్చో కూర్చో. ఇందులో పక్కన పెట్టుకో. తిను ఇంకా వెళ్ళిపోదాం దగ్గరికి. తిను. నచ్చిందరే? బాగుందా? బాగుందా? అరే తర్వాత నొక్కుదులే కానీ తిను, ఫస్ట్ తిను. ఆడుకుంటా తింటున్నారు అందరూ. అందరైతే ఆడుకుంటా తింటున్నారు. ఈ దుమ్మచారే ఫోన్లు అంటారు కదా. బాగుందరే ఫోను? నచ్చిందా? ఎవరు ఫోన్ చేసింది మాట్లాడు. హలో హలో, మంచిగా ఆడుకుంటున్నారు, ఆడుకుంటూ తింటున్నారు. saideep అన్న ఎవరని అనుకుంటున్నారా ఇంతసేపు? ఇదే మన saideep అన్న, కేటీఆర్ సార్ గారి వీరి అభిమాని అన్నమాట. అతని అభిమానంతోనైతే మొత్తం ఇచ్చేశాడు. saideep ఎటూరి అన్న హైడి. ఇది మా టీం అన్నమాట. మహేష్, హరిలాల్, బబ్లు, సంజు, ప్రకాష్ ప్రకాష్ టీం వర్క్ గట్టి చేశారు, మంచి చేశారు, చాలా హ్యాపీ.
మరి నాకెవడెత్తారు మీరు పట్టుకుంటారు.
నేను వేస్తారా నీకు?
వాడుతుండ్రా.
ఫ్రెండ్స్ ఫైనల్గా ప్రోగ్రామ్ అయితే కంప్లీట్ అయిపోయింది. చాలా సక్సెస్ఫుల్గా అయితే కంప్లీట్ చేసేసినాం మేము మా టీమ్మేట్స్. అది చెప్పండి ఒకసారి అందరూ. అందరికీ చాలా thanks రా. మరి saideep అన్న నీకైతే చాలా కృతజ్ఞతలు తెలుపుతున్నాం మేమందరం అయితే. మరి saideep అన్నదైతే మెదక్ డిస్టిక్ మెదక్ డిస్టిక్ నుంచి అయితే మనకైతే మొత్తం అయితే పంపించడం జరిగింది. అన్న అయితే యూఎస్ఏలో అయితే స్టడీ చేస్తాడు. అన్న చాలా thanks అన్న. అందరూ చాలా హ్యాపీ, మేమే హ్యాపీ, పిల్లలు హ్యాపీ, టీచర్స్ హ్యాపీ, వాళ్ళ పేరెంట్స్ కూడా హ్యాపీ. Thanks అన్న. మరి అమెరికాలో ఉన్న saideep అన్న ఇంత చేసినప్పుడు మరి ఇక్కడ ఉన్న మనం వీళ్ళ కోసం ఏం చేయలేమా? అందరం వీళ్ళ కోసం హెల్ప్ చేద్దాం. మరి మన వంతు మనమైతే హెల్ప్ చేద్దాం. ఓకే ఓకే ఫ్రెండ్స్, మరి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు అయితే నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching.
Bye friends, bye bye bye.
ఇట్లాంటి కార్యక్రమాలు ఎన్నెన్నో కార్యక్రమాలు మనమైతే నడిపిద్దాం. మనతో పాటు మన ఫ్రెండ్స్ ఉన్నారు. మరి మీరు కూడా మాలో భాగస్వాములు అవ్వాలనుకుంటే కింద కామెంట్ చేయండి.